వర్షం చూడండి ఎంత విపరీతంగా పడుతుందంటే, ఈ వర్షాన్ని కూడా నేను షూట్ చేశాను. ఎందుకంటే ఈ వర్షం నెక్స్ట్ డే నేను వజ్రాల వేటకి వెళ్ళాలని ఫిక్స్ అయ్యా కాబట్టి ఎవరు వజ్రాలకు వెళ్ళ వెళ్ళి వెళ్ళాలనుకున్నా కానీ ఇలాంటి వర్షం పడిన తర్వాత వజ్రాల వేటకు వెళ్ళి బయలుదేరినట్లయితే అక్కడ ఏమన్నా మనకు ఫలితం ఉండొచ్చు.
వణకం.
నేను వజ్రాల వేటతో వేట కోసం నేను కూడా ఈరోజు బయలుదేరాను. అది ఎక్కడో కాదు, మనకు అతి దగ్గరలోనే సమీపంలోనే పులిచింతల ప్రాజెక్టు దగ్గర నుంచి మనం జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ కానీ పోయినట్లయితే పెద్ద కొండ ఒకటి కనబడుతుంది. అక్కడ చాలామంది వజ్రాల వేట కోసం వెళ్ళారు. నిన్న విపరీతమైన వర్షం పడ్డది కాబట్టి ఈరోజు ఇక్కడ ఎవరైనా ఉంటారని వచ్చాను. రావటం కొద్దిగా ఆలస్యమైనది. అయినా కానీ వజ్రాలు ఇక్కడ ఉన్నాయా లేవా అనేది నేను రోడ్డు కా నుంచి ఈ కొండ చివరి దాకా వీడియో తీసుకుంటా వెళ్ళాను. చాలా వరకు నేను కూడా వజ్రాల వేట చేశాను ఈరోజు. నాకు కూడా చాలా రాళ్ళు స్పష్టంగా అయితే ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయని ఆనవాళ్ళు అయితే కనబడుతున్నాయి. ఎందుకంటే మీకు నాకు ఇక్కడ ఏదైతే రాళ్ళు దొరికినాయో ఆ రాళ్ళన్నీ మీకు చూపిస్తాను, చూడండి. వీడియో కంటిన్యూషన్లో ఉండిద్ది. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కానీ ఈ వీడియోకి సపోర్ట్ చేసినట్లయితే ఈ రాష్ట్రంలో ఎక్కడెక్కడ వజ్రాలు దొరుకుతున్నాయో మీకు మొత్తం నేను చూపిస్తాను. అక్కడికి వెళ్ళాలా వెళ్ళకూడదని కూడా పూర్తి స్థాయిలో వివరిస్తాను. దయచేసి పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కంటిన్యూషన్లో వీడియో పెడతాను, చూడండి. ఒకరికిద్దరికి వజ్రాలు కూడా ఇక్కడున్న ప్రాంతంలో దొరికినాయి అని అన్నారు, కానీ నేనైతే చూసింది అయితే లేదు. ఇప్పుడు నాకు దొరికిన వజ్రాలు మీకు చూపిస్తాను. అంటే వజ్రాలు కాదు, I mean ఇక్కడ నేను ఇప్పుడు ఈ ప్రాంతంలో ఏరిన ఈ రాళ్ళు ఏదైతే ఉన్నాయో, అంటే ఈ స్టోన్స్ చూడండి.
రాళ్ళు.
ఇక్కడున్న ఈ స్టోన్స్ మీరు చూసినట్లయితే మ్యాక్సిమం వజ్రాలు వేటకపోయే వాళ్ళకి ఒక అవగాహన ఉంటుంది కాబట్టి ఇక్కడ ఉన్న ప్రాంతంలో ఇక్కడున్న నా చేతిలో ఉన్న రాళ్ళు మీకు తర్వాత చూపిస్తాను. ఇక్కడ వజ్రాలు ఉంటాయా లేవా అనేది మీరు నోటిఫికేషన్ చేయండి, నాకు కామెంట్లో పెట్టండి, ఇలాంటి ప్లేసులలో వజ్రాలు దొరికితే దొరకవా అని. ఓకే, thank you. కంటిన్యూషన్లో వీడియో పెడతా చూడండి. బాయ్. ఎవరైనా తెలుసుకోవాలి రావాలి అనుకుంటే పులిచింతల ప్రాజెక్టు రావాలి. పులిచింతల ప్రాజెక్టు వచ్చిన తర్వాత పులిచింతల ప్రాజెక్టు లోపలికి వెళ్లకుండా మనకి కనబడే రోడ్డు ఏదైతే ఉందో చేపల మార్కెట్ రోడ్డు అంటారు. ఈ చేపల మార్కెట్ రోడ్డు రోడ్డు నుంచి మనం సీదా వెళ్ళిపోవాలి చక్కగా. ఇక్కడ కృష్ణానది పరివార ప్రాంతాల్లో కూడా చాలామంది నివసిస్తూ ఉంటారు. వీళ్ళందరూ కూడా చేపలు మా చేపలు పట్టుకుంటారు. ఈ చేపల మార్కెట్లు చూడండి, ఇక్కడ చాలా ఉన్నాయి. ఇవన్నీ కనబడేవన్నీ కూడా చేపల మార్కెట్లు. ఈ చేపల మార్కెట్ దాటేసిన తర్వాత మనకి ఈ రోడ్డు మీద నుంచి చూసినట్లయితే జస్ట్ ఇప్పుడు ఈ మూల టర్నింగ్ తిరిగినట్లయితే మనకి రైట్ సైడ్ ఒక లెఫ్ట్ సైడ్ ఒక కొండ కనబడుతుంది. ఈ మార్గం గుండా పోయేటప్పుడు ఇక్కడ ఒక ఫ్యాక్టరీ ఉంటుంది, అది కూడా దాటాలి.
ఆ కనబడే కొండే వజ్ర ఈ వజ్రాల వేటకు నేను నేను కూడా నేను వెళ్ళాను. కానీ ఎంత బ్రహ్మాండమైన రాళ్ళు ఉన్నాయంటే అన్న ఇక్కడ చాలా రాళ్ళు ఉన్నాయి. అంటే మనం నేను పై పైన వెతుక్కుంటా బట్టలు తడుచుకుంటా వెళ్ళిపోయాలే, కానీ నిజంగా వజ్రాల వేట పర్ఫెక్ట్గా చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటి వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ప్రయోజనం ఉండిద్దని అనుకుంటున్నాను. అలాంటి వాళ్ళు ఏంటంటే నేను వీడియో తీయడానికి వెళ్ళాను, కాకపోతే సడన్గా వాళ్ళు ఆ రాళ్ళు చూపించే లోపల నాకు కూడా ఎందుకు ఆసక్తి అనిపించింది, నేను కూడా ఏరాను. ఆ రాళ్ళు మీకు వీడియోలో వాళ్ళు చేతుల్లో వాళ్ళ దగ్గర పెట్టాను చూడండి. ఎవరు కూడా మిస్ చేసుకోకాకండి ఈ అవకాశాన్ని. ఈ వీడియో పూర్తి స్థాయిలో చూడండి, స్కిప్ చేయకుండా. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఇక ఈ రోడ్లోంచి ఇక్కడ మనం ఎక్కడైనా కానీ బండి పెట్టుకోవచ్చు. బండి పెట్టుకొని అలా లెఫ్ట్ సైడ్ మనకున్న కొండలోకి ఈ ఈ కనబడే కొండలోకి మనం వెళ్ళొచ్చు. ఇది ఇక్కడ నుంచి దగ్గర దగ్గర మనకు ఒక రో రెండు కిలోమీటర్లు ఉండిద్ది. పైగా హైట్ అయితే ఒక మూడు కిలోమీటర్లు ఉండిద్ది అన్న. ఎన్ని అంటే వీటిని ఏమంటారు, మన ఎన్ని రకాల స్టోన్స్ ఉన్నాయంటే చాలా రకాల స్టోన్స్ ఉన్నాయి. దొరికినాయా ఏమన్నా వజ్రాలు దొరికినాయా?
దొరికినాయి దొరికినాయి.
ఏ చూపినా నీ కాడున్నాయి. ఇక్కడ జనాలు బాగానే వచ్చి ఉంటారు కానీ అడవులోకి పెద్ద అడవిలాగా కనపడుతుంది.
రోజు వస్తూనే ఉంటారు.
నువ్వు బాగా నిన్న వర్షం పడదని వచ్చి రైంది మరి.
నిన్న వర్షం పడ్డదిగా తేలుతాయని వర్షానికి.
ఏది నీ కాడ ఉన్నాయి చూపినా?
అయ్యో ప్రస్తుతానికైతే ఇవి దొరికినాయి.
ఇదేదో బాగా మెరుతుందనా? అబ్బో మంచి రాళ్ళే ఉన్నాయన్నా.
ఇది.
ఎన్ని రోజుల నుంచి వస్తున్నా? చూడండి ఆ రాళ్ళు ఎంత చక్కటి రాళ్ళు ఉన్నాయో. ఆ భూమిలో కూడా ఒకటి ఉందో చూడండి.
ఇక్కడ చూడండి భూములు ఎలాంటి రాళ్ళు ఉన్నాయో.
దాన్ని నేనే అటు తీశాను. అవి మన రాళ్ళు చూడండి ఎంత బాగున్నాయో. అలాంటి చాలా ఉన్నాయన్న. ఇంకా గాజులు పనికొచ్చేవని అంటున్నారు, తర్వాత స్ఫటికలు అంటారు, తర్వాత తేనె రాళ్ళు ఉన్నాయి, చాలా రాళ్ళు ఇక్కడ ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసి ఇక్కడ వజ్రాలు అయితే చాలా మంది కూడా వస్తున్నారు.
ఇక్కడ తీసిన రాళ్ళు ఇవన్నీ నేనే ఏరుతున్నాను. చూడండి ఒకసారి ఎట్టున్నాయో.
చూడండి ఎన్ని ఎన్ని రాళ్ళు ఉంటాయో. ఎత్తుకుంటా ఏరుకుంటా సొక్క తడిసిపోయిందన్న. వీడియో అంతా తీశాను. ఆడొక రాయి ఉంది చూడండి, ఏడొక రాయి ఉంది,
ఓ ఇక్కడ ఒక రాయి ఉంది చూడండి.
ఏడొక రాయి. నేను పై పైన చూసుకుంటా పోతున్నాను. చూసుకున్న పోవటం వల్లే నాకు కొన్ని రాళ్ళు వరకు దొరికినాయి. అదే కూర్చొని తోవుకుంటా చిన్నగా జాగ్రత్తగా చూసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ దొరికే అవకాశాలు ఉన్నాయి.
అటు ఇటు నేను కొండ దగ్గరలోకి వచ్చుంటాను.
చూడండి ఎంత పైకి ఎక్కాను నేను, చాలా పైకి ఎక్కాను.
కొండ ఏరుకుంటా చూస్తూ చూస్తూ.
చూసుకుంటా వెళ్ళిపోయాను. ఒక్కాడ మాత్రం కూర్చున్నాను ఇంకా ఎక్కలేక. ఆడ కొన్ని అన్న మీకు దొరికినాయి అన్న రాళ్ళు?
ఏ ఏడ తిరిగినాయి బెదరు, వారంకెళ్ళి తిరుగుతూనే ఉన్నాం. ఈ దాచిపల్లి సైడు ఇట ఆ కోలూరు మునతల కోలూరు అని ఏదో గుడిమెట్లని ఇవన్నీ తిరిగి వచ్చినాం. రా మన ఊరు అదే అప్పట్లో కూడా అని
ఈ బాగా మెరుతున్నాయి అన్న, ఎడ దొరికినాయి అన్న ఇవన్నీ?
ఇక్కడ దొరికినాయి.
ఏది పులిచింతల ప్రాజెక్ట్ పక్కన
పులిచింతల ఒకటి ఇది వెంకటేశ్వర స్వామి గట్ట అంటారట మరి ఇక్కడ మదినిపేట దగ్గర అంటే ఇటు వచ్చినాం.
వెంకటేశ్వర స్వామి గట్ట అన్న. ఇలాంటి రాళ్ళు కూడా అన్న కనీసం నేను శ్రీరాంపురం పోయా, తర్వాత కొల్లూరు, కొల్లూరులో పర్లేదు, ఈ గుడిమెట్ల రామన్నపేట ఈ ఏరియాలో కనీసం ఈ రాళ్ళు కూడా దొరకలేదు అన్న. బ్రహ్మాండమైన రాళ్ళు ఉన్నాయి అన్నాడా?
ఇట్లా పొట్ల కూడా అన్నారులే కానీ దాంట్లో పెద్దగా ఏం లేదు.
ఈ బాగున్నాయి కదా
ఇది కొద్దిగా మిరతనే ముక్సు రాదంటారు, ఇది పులుసు రాయి వజ్రం కాదులే కానీ.
అన్న. మొహం చూపించొద్దాను కాబట్టి ఎవరికి చూపించలేదు. దయచేసి చూడండి, ఇక్కడ బ్రహ్మాండమైన రాళ్ళు ఉన్నాయి. ఒకసారి చూడండి, రాళ్ళు కూడా మీకు చూపిస్తాను. నేను కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ రాళ్ళని చూసిన తర్వాత నాకు కూడా ఎత్తుకో బుద్ధి అయింది. కాకపోతే కొన్ని ఏరియాని నేను కూడా చూడండి ఎక్కడెక్కడ ఏరియాని ఎట్టెట్టున్నాయో చూడు. రాళ్ళు ఏ క్లా
ఉంది, ఎక్కడ ఉంది, ఆడుంది. అది భూమిలో ఫస్ట్ నాకు కనబడ్డది. వీడియో తీద్దాం కోసమని మళ్ళీ ఆఫ్ చేసి చూసే లోపల కాసేపు కనబడలేదు. అన్న వచ్చి మళ్ళీ తీసాడు దాన్ని, తీసి నా చేతిలో పెట్టాడు. ఎంత మంచి రాళ్ళు ఉన్నాయన్న ఇక్కడైతే చూడండి. అది నేను చూసి వజ్రం అనుకున్నా, చాలాసేపు కలిసి వచ్చిందిలే అనుకున్నా.
కానీ దాన్ని నేను వేరే వాళ్ళకి అదే కొనే కస్టమర్లు పెడితే ఇది స్ఫటికం, ఏదో మన చేతికి వేసుకునే గాజులకు ఉపయోగపడుతాయి అన్నారు. కానీ కొంటారంట, ఇలాంటివి కూడా కొంటారంట, బట్ చాలా తక్కువ రేటు ఇవి. ఇలాంటి రాళ్ళు అంటే భూమిలో చాలా రకాలు ఉన్నాయి అన్న ఇక్కడ. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, like చేయండి.